ఆ 100 కోట్ల కోసం ఇంతమందిని రోడ్డును పడేస్తున్నారు.
పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది ఎలా చదివించుకుంటారు, ఎలా బతుకుతారు, ఏంటి? ఏమన్నా ఒక ఆలోచన ఉండాలి, ఆలోచన ఉండాలి కదా. గవర్నమెంట్ వాళ్ళు ఆలోచించాలి.
కోట్లు కోట్లు సంపాదించి రేపు వీళ్ళు సస్తే యముడితో కూడా బేరం పెట్టుకొని పైన కూడా ఇనుపళ్ళు క్యాంటిలివర్లు వేసుకుంటారేమోనని మాకు డౌట్ వస్తుంది.
ఏ రాష్ట్రంలో లేదు. దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. మీరు మొత్తం దౌర్జన్యం అంటే దౌర్జన్యం చేస్తున్నారు.
ఈ రోజు ధర్నా చేయడం ప్రధాన కారణం ఏంటంటే 27 మున్సిపాలిటీలలో మెర్జ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నాయి మొత్తం రూఫ్ టాప్ హోర్డింగ్సే. ఆ హోర్డింగ్స్ కూడా ఇదే 27 మున్సిపాలిటీ కాకుండా తెలంగాణ మొత్తం కూడా రూఫ్ టాప్ హోర్డింగ్స్ తీసేసి లేకుండా పాలసీ తీసుకొస్తామనేసి గవర్నమెంట్ నుంచి కొన్ని మాకు బయటకు లీక్స్ వచ్చినాయి. అది కూడా పేపర్లో వచ్చినాయి, మేము చెప్పింది కాదు. ప్రధానంగా ఈనాడు పేపర్లో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. అవి వచ్చిన తర్వాత మాకు భయభ్రాంతులకు గురైపోయినాం అందరు ఏజెన్సీలు. సో దాని గురించి మేము వాళ్ళ పాలసీ తీసుకొస్తే రూఫ్ టాప్ హోర్డింగ్స్ అనేది ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి ఇండియా మొత్తం, తెలంగాణ మొత్తంలో. సో ఇది ఇక్కడే కాదు, మిగతా ఇండియా మొత్తంలో కూడా ప్రతి చోట ఉంది రూఫ్ టాప్ హోర్డింగ్స్. కాకపోతే సైజ్ ఒకటి మ్యాటర్. దాని ఏముంది, మేము రెగ్యులరైజ్ చేసుకోవడానికి, మేము స్ట్రక్చర్ చేసుకోవడానికి అన్నిటికీ రెడీగా ఉన్నాము. సో ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయిందంటే మాకు సమగ్రమైన పాలసీ తీసుకుంటే విత్ రూఫ్ టాప్ హోర్డింగ్స్.
వేసుకునేటోళ్ళు, టీ పోల్స్ వేసుకునేటోళ్ళు, లాలీపాప్స్ వేసుకునే వాళ్ళు ఏడికైనా కట్టిరు ఆల్చులు, ఎప్పుడు కట్టిరు? మేము ట్యాక్సీలు కట్టి మేము జెన్యున్ ఓటింగ్స్ చేసుకుంటే మా ఓటింగ్స్ తీసేస్తున్నారు. మేము మాట్లాడితే మమ్మల్ని మొత్తం ఒత్తేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఎక్కడ అసలు ఈ స్టేట్లో ఉన్నంత ఇంత ఘోరం ఎక్కడ లేదు. లేదంటే మాకు ఏదైనా ఉపాధి కోల్పోయండి, మేము ఇది వదిలేయమంటే వదిలేస్తాం. దందన ఏ రాష్ట్రాల్లో లేదు ఇట్లాంటి ఇంత దారుణం. మీరే వేసుకుంటున్నారు, టీ పోల్స్ వేసుకుంటున్నారు, మీరే లాలీపాప్స్ వేసుకుంటున్నారు, మీరే ఆర్చులు వేసుకుంటున్నారు, మీరే ఎఫ్ఓబీలు వేసుకుంటున్నారు, మీరే అన్నీ చేసుకుంటున్నారు. మాకేమున్నది? మేము లేమా? చిన్నోళ్ళం, మేము దందా చేసుకోదా? మేము బతుకోదా? మేము మమ్మల్ని ఇట్లా నలుగురే బతకాలా? మోంజా మార్కెట్ దగ్గర లేదంటే నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గర ఇప్పటి వరకు టెండర్లు వచ్చినాయా మీకు? ఎక్కడికైనా వచ్చిన టెండర్ మీ ట్యాక్స్ కట్టిన రిసిప్ట్లు తీసుకొని చూపెట్టండి మాకు. నేను అడుగుతున్నా, యాజ్ ఏ నేను అడుగుతున్నా, కృష్ణ అనే పర్సన్ నేను అడుగుతున్నా, మీకు మోజమ్మ మార్కెట్ దగ్గర వేసుకున్న మీరు ఫ్లైఓవర్కి వేసుకున్న ప్యానల్స్, నారాయణగూడ దగ్గర వేసుకున్న ప్యానల్స్, ఇంకా ఫర్దర్ ఎక్కడెక్కడ వేసుకున్న ప్యానల్స్, ఇవన్నీ మీకు టెండర్లు వచ్చిండొచ్చు. ఎప్పుడో గత ఎప్పుడో పుట్టు పూర్వకతం ఎప్పుడో పుట్టినప్పుడు తీసుకున్నారు మీరు. మళ్ళీ ఇవన్నీ పెంచుకుంటున్నా పోతున్నారు. మళ్ళీ ఇవి పెంచుకుంటున్నా పోతున్నా కొద్దీ మేము ఓటింగ్ చేసుకొని మేము ట్యాక్సులు కట్టుకొని మేము ట్యాక్సులు కట్టుకోమని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. రిక్వెస్ట్ చేస్తే మీరు మమ్మల్ని ఒత్తి పడేస్తున్నారు, ఫ్లెక్సీలు చింపేస్తారు, మీకు మీరు కోర్టుకు పోలేదు, మీ ఓటింగ్ తీసేస్తాము. ఇది ఎక్కడ న్యాయం? ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో లేదు. దౌర్జన్యం చేస్తున్నారు మా మీద మీరు మొత్తం దౌర్జన్యం అంటే దౌర్జన్యం చేస్తారు. చేసేది ఉంటే మీరు ఎక్కడైతే ఇల్లీగల్ వేసుకుంటున్నారో, మెట్రోకి సంబంధించినది ఎక్కడైతే ఫ్లైఓవర్ ప్యానల్స్ వేసుకుంటున్నారో వాళ్ళ మీద పడండి పోయి, మా మీద కాదు పడాల్సింది.
కట్ట వాళ్ళది అస్సలు కాదు పడాల్సింది. మేము బాగా చెప్తా ట్యాక్సీలు కడుతున్నాం, బాగా చెప్తా చేస్తున్నాం. కంటోన్మెంట్లోకి వచ్చిర్రు, కంటోన్మెంట్లోకి వచ్చిర్రు, కంటోన్మెంట్లోకి వచ్చిర్రు. కంటోన్మెంట్లో బాగా చెప్తా ట్యాక్సీలు కట్టున్నాయి. ఉత్తి పుణ్యానికి మీ క్యాండిలీవర్స్ గురించి, మీ యూనిపోల్స్ గురించి మమ్మల్ని వాల్ సైట్ కాదు రూప్ టాప్స్ అని తీపిచ్చేసారు. మళ్ళీ మీకు ఎక్కడికైనా వచ్చింది రూప్ టాప్ యూనిపోల్స్ వేసుకున్నది? మీరు ఎన్ని క్యాండిలీవర్లకు ట్యాక్సులు కట్టారు, ఎన్ని టెండర్ రూపంలో తీసుకున్నారు, ఎన్ని ఇల్లీగల్ వేసారు? మీకు ఎక్కడి welcome ఆర్చ్లు వేసుకోవాల్సింది టువర్డ్స్ జేబిఎస్ పోయేటప్పుడు మీకు ఎక్కడికైనా వచ్చింది అది? మీరు ఇల్లీగల్ కాదా అది? మీకు అడగట్టడం వాళ్ళు లేరా? బాగా చెప్తా అడుగుతాం. అవసరం వస్తే పెట్రోల్ పోసుకొని ఈయన ఇదే జిహెచ్ఎంసీ ముంగట తలగవడానికి సిద్ధం ఉన్నాం.
బిల్డింగ్స్ మీద ఉన్నాయి కూడా ఒక ఏమంటారు, ఒక అతనికి ఇచ్చామని చెప్పేసి అతను వచ్చేసి డైరెక్ట్ అయ్యి ఉప తీసుకొని వెళ్ళిపోతున్నాడు. అవి ప్రైవేట్ వాటి మీద తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇప్పుడు హైడ్రా వచ్చి సింపుల్గా నా ఒక బిల్డింగ్ కూలగొడుతున్నారు, ఆ మెటీరియల్ ఎత్తుకొని పోతుంది హైడ్రా.
మా మెటీరియల్ తీసుకోపోవడానికి ఎంత రైట్స్ వాళ్ళకి?
ఎత్తుబో దాన్నే ఉంచుతుంది కదా, ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఖర్చు అవుతుంది. మా డబ్బులు వస్తాయని చెప్పి మెటీరియల్ తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు దొంగల లెక్క.
దొంగల్లాగా అమ్ముకుంటారు మా మెటీరియల్ తీసుకోపోయి.
ఒక అతనైతే చెప్తున్నాం, ఆయన మరీ దారుణంగా తయారయ్యాడు.
అసలు ఇప్పుకొని పోవడమే ఆయన టార్గెట్.
అతని సివియర్గా చెప్తున్నాం, దొరికితే మాత్రం దారుణంగా ఉంటుంది.
ఎక్కడుంది ఈ రూల్స్? మా మెటీరియల్ తీసుకోపోయే రూల్స్ ఎక్కడుంది?
ఇంకొకటి అంటే నిజంగా మా బాధ ఏం లేదు, చిన్న చిన్న ఏజెన్సీలు ఉన్నాయి, మా హోర్డింగ్స్ ఉన్నాయి, మమ్మల్ని బతకనీయమని మేము సీఎం గారిని రిక్వెస్ట్గా వేడుకుంటున్నాం తప్పితే మేము ఏ గొడవ చేయడానికి రాలేదు. కొంతమంది పెద్ద పెద్ద ఏజెన్సీలు అంటే మాకు వినపడే ఏంటంటే నవనిర్మాణం, టార్గెట్, ఒక ప్రకాష్ ఆర్ట్స్, ఇట్లా ఒక 4-5 ఓడి ఏజెన్సీ వాళ్ళు అందరూ కలిసి ఇప్పుడు జిహెచ్ఎంసీ 3 భాగాలైంది కదా, 3 భాగాలు మొత్తం వాళ్ళు ఆక్రమించేసి కోట్లు కోట్లు సంపాదించి రేపు వీళ్ళు సస్తే యముడితో కూడా బేరం పెట్టుకొని పైన కూడా ఇనిపోళ్ళు క్యాంటిలివర్లు వేసుకుంటారేమోనని మాకు డౌట్ వస్తుంది. అంటే వీళ్ళకి సావు లేదు, ఇంకా యమలోకాన్ని భూలోకాన్ని కలిపేస్తారు.
అంతే
భూలోకం నుంచి యమలోకం దాకా క్యాంటిలివర్స్ అన్నీ వేస్తారు, అక్కడ కూడా మనం అడ్వర్టైజింగ్ చేసుకుందాం. వాళ్ళకి ఒక సావు ఉంటుంది, మనిషి పుట్టినాక సావు తప్పదు అనేది వాళ్ళు గుర్తుపెట్టుకొని ప్రతి మనిషిని బతకనీయాలని కోరుకుంటున్నా నేను. మేము ఇలా ఒకటండి, ఈ రోజు వాళ్ళు తీసేస్తే మేము కొలాప్స్ అవుతున్నాం, ఆల్మోస్ట్ మమ్మల్ని చంపేసినట్టే. ఏం చేయాలో మేము చెప్పండి మీరే. మేము కూడా పోయి వాళ్ళని చంపేయమంటారా? 4 పెట్రోల్ ట్యాంకులు తీసుకెళ్ళి వాళ్ళ ఆఫీసుల మీద బస్సు తగలగట్టాలి మేము కూడా.
అంతే కదా, అదే పని చేయాలి నెక్స్ట్ ఇక.
మేము ఆ స్థితి మాకు వద్దనే మేము అందరితో సానుకూలంగా మమ్మల్ని శాంతియుతంగా మమ్మల్ని బతకనీయమని కోరుకుంటున్నాం.
పబ్లిసిటీ 70 సంవత్సరాల నుంచి ఉంది. 70 సంవత్సరాల నుంచి లక్షల మంది ఆధారపడుతున్నారు. లక్షల మంది ఫ్లెక్స్ మోటార్స్, ఈ ఏజెన్సీ వాళ్ళు, వర్కర్స్, ఏంటి మళ్ళీ అన్ని ఎలక్ట్రీషియన్స్ లక్షల మంది బతుకుతున్నారు దీని మీద. కరెక్ట్గా 70 సంవత్సరాలకు ఉండగా ఎప్పుడూ లేని ప్రాబ్లం ఈ మధ్య ఈ 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం. తర్వాత కరోనా టైంలో బయటకు వస్తే చచ్చిపోతున్నారు జనాలంటే ఆ టైంలో పాలసీ తీసుకొచ్చి మార్చి ఎండింగ్లో 2023 2020 మార్చి ఎండింగ్లో ఆ పాలసీ తీసుకొచ్చారు, 68 జీవో. 15 ఫీట్ల హైట్ ఎక్కడ ఉండకూడదట. మా ఓటింగ్లన్నీ 15 ఫీట్ పైన ఉంటాయి, ఎక్కడ కింద ఉండవు కదా మనకి. అట్లాంటిది ఇది మమ్మల్ని అందరినీ 68 జీవో పెట్టి హైదరాబాద్ అంతా ఆపేశారు, ఓటింగ్లు తీసేశారు. దాంతోపాటు మేము కొన్ని తీసేసుకున్నాం, బాధపడలేక టెన్షన్ పడలేక చాలా మంది బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చి హార్ట్ స్ట్రోక్లు వచ్చి చనిపోయారు. ఇదిగో నాకు హార్ట్ బైపాస్ సర్జరీ అయింది మొత్తం. మమ్మల్ని అందరికీ చాలా మందికి హాస్పిటల్ బైపాస్ సర్జరీలు సంట్లు వేసుకున్నారు. అది ఎప్పుడు ఉంటారో ఎప్పుడు చస్తారో కూడా తెలియట్లా. కొంతమంది అయితే టెన్షన్లు చచ్చిపోయారు చాలా మంది. అవన్నీ కూడా బయటకు రావట్లేదు, చెప్పలేకపోతున్నారు అందరూ, దాన్ని దాసేస్తున్నారని. అందువల్ల అందరికీ పెద్ద చిన్న అందరికీ మంచి పాలసీ తీసుకొచ్చి అందరు లక్షల మంది బతకాలి. మంచి వాల్ మోల్టింగ్లు, గ్రౌండ్ సైడ్లు, బిల్డింగ్ మీద కూడా మినిమం సైజు ఒక 20 ఫీట్ హైట్లో, ఎడల ఎంత వస్తే అంత హైట్లో ఉండి మాకు ఇవ్వండి. మేము 20 సంవత్సరాలు మేము ట్యాక్స్ కడుతున్నాం ఇక్కడే ఏజెన్సీలో 20 కనీసం ఒక 400 ఏజెన్సీ 500 ఏజెన్సీ కడుతున్నాం. మరి ఆ ఏజెన్సీ కొన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నాం. 4 పెద్ద ఏజెన్సీ వల్లే అవుతుంది ఇదంతా మొత్తం అంతా.
But roof top hoardings Telangana state wise మళ్ళా కొత్తగా మెర్జ్ అయిన 27 మున్సిపాలిటీలలో ఉన్న హోర్డింగ్స్ అన్ని పోతే బతికేది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే మా హోర్డింగ్స్ ఉన్న వాళ్ళందరూ బతకలేరు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే ఒక 3-4 ఏజెన్సీలు మట్టుకే బతుకుతాయి. వీళ్ళు ఎవరు 50 లక్షలు 40 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎల్ఈడి స్క్రీన్లు కానీ లేకపోతే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు కానీ కట్టలేరు. వేసుకొని 3 లక్షలకి 4 లక్షలకి హోర్డింగ్ వేసుకొని 30,000 20,000 రెంట్లు కట్టుకుంటా అవి చేసుకుంటా జీవనోపాధి సాగిస్తున్న అందరు కూడా రోడ్డు మీదకి వస్తారు. సీఎం గారు వీళ్ళందరి ఆవేదనని అగ్రి చేసుకొని మీరు ఒకసారి ఆ పాలసీలో చేంజెస్ చేసి చేయకపోతే చాలా వరకు ఇక్కడ కొంతమంది ప్రాణ త్యాగానికైనా వెనకాడతలేరు. ఎందుకని వాళ్ళ జీవనం నడిచేది హోర్డింగ్ మాకు ఒక్కటే తెలిసింది, వేరే రియల్ ఎస్టేట్ కానీ వేరే వ్యాపారం కానీ తెలీదు. కావున మీరు సీఎం గారు మమ్మల్ని పిలిచి మా పెద్దలతో మాట్లాడి ఏదన్నా మాకు న్యాయం చేయాలని చెప్పి మా పోరాటం, అంతేగాని ప్రభుత్వం పైన మా ఎలిగేషన్ ఏం లేదు. ప్రభుత్వాన్ని మేమేం నిలదీయట్లేదు, మా యొక్క విన్నపాన్ని వివరిస్తున్నాం ప్రభుత్వంకి. Thank you.
ఈ 70 సంవత్సరాల నుంచి ఉంది పబ్లిసిటీ సెక్షన్. ఇప్పుడు కనీసం 20 సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీలో ట్యాక్సీలు కడుతున్నాం ఇక్కడే. ఇప్పుడు మొన్నటి వరకు 23 వరకు 23 కరెక్ట్ కరోనా టైంలో మార్చి ఎండింగ్లో తీసుకొచ్చారు పాలసీ. అందరూ చచ్చిపోతున్నారు జనాలు అంటే లక్షల మంది. ఇది పరిస్థితి. మమ్మల్ని చిన్న చిన్న వాళ్ళు అందరూ బతకనివ్వండి, పెద్ద ఏజెన్సీ 4 కంపెనీలకు ఇవ్వకుండా అందరూ బతకాలి, అందరూ బతకాలి. దీని మీద లక్షల మంది మౌంటర్లు, ఈ ఎరక్షన్ చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్ వాళ్ళు చాలా మంది ఆధారపడ్డారు. చిన్న చిన్న వాళ్ళే. ఇక మా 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 స్టాఫ్ కాకుండా మనకున్న ఆఫీస్ స్టాఫ్ కాకుండా మేము కూడా మరి అన్ని 50 సంవత్సరాల నుంచి ఈ ఏజెన్సీలో ఉన్నాం, మరి పాకులాడుతున్నాం. మరి మాదంటే వేరే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది ఎలా చదివించుకుంటారు, ఎలా బతుకుతారు, ఏంటి ఏమన్నా ఇప్పుడు ఆలోచన ఉండాలి, ఆలోచన ఉండాలి కదా. గవర్నమెంట్ వాళ్ళు ఆలోచించాలి. 3 సంవత్సరాల నుంచి పాపం రాత్రి పగలు తిరుగుతున్నారు అందరూ. 3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు తిరుగుతున్నారు రాత్రి పగలు. ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వాలా సార్? ఒక అరగంట పావు గంట ఇస్తే చెప్పుకుంటా, మా బోర్డు చెప్పుకుంటాం అంతే.
మీ మేనిఫెస్టోలో కూడా ఉంది, అడ్వర్టైజ్మెంట్ పాలసీ అందరికీ ఆమోదయోగ్యంగా తెస్తాను అని చెప్పి మీ మేనిఫెస్టోలో కూడా ఉన్నది. కాబట్టి మేము ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ కోసం ప్రాణాలు ఇచ్చేంత పని చేశాం మేము ఎలక్షన్లో కూడా. ఎందుకంటే మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయి అని చెప్పి. ఈ ఇండస్ట్రీ పైన దాదాపుగా 1,00,000 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఈ స్టేట్ మొత్తం, మొత్తం తెలంగాణ మొత్తం కలిపితే. మరి ఇప్పుడు రీసెంట్గా దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాల గురించి మేము 20,000 50,000 జాబులు ఇచ్చామని చెప్పేసి ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ చెప్పుకుంటున్నాయి. నిజంగా ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినట్లయితే ఆ విషయం హర్షించదగ్గ విషయము. కానీ ఈ ఇండస్ట్రీకి మీరు చేస్తున్న ఈ పాలసీ తేవడం వల్ల 1,00,000 కుటుంబాలు మొత్తం బయటపడుతున్నాయి. మీరు 50,000 మందికి ఉద్యోగాలు ఇస్తామనుకుంటే ఇప్పుడు 50 లక్ష కుటుంబాలు రోడ్డు పైన పడాల్సి వస్తుంది.
మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు, చిన్న కుటుంబాలు ఇందులో చాలా ఉన్నాయి సార్. వాళ్ళందరూ పొలాలు తాకట్టు పెట్టి, స్థలాలు తాకట్టు పెట్టి, ఇల్లులు తాకట్టు పెట్టి, మౌంటర్లు, ఎలక్ట్రీషియన్లు ఎంతోమంది అవన్నీ తాకట్టు పెట్టి హోర్డింగ్లు వేసుకున్నారు. ఆ హోర్డింగ్లు వీళ్ళు తీసుకుపోతూ ఉంటే మొన్న ఈ మధ్య ఒక అతను హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోవడం కూడా జరిగింది, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి సారీ. ఆ తర్వాత 36 ఏళ్ళ కుర్రోడు పాపం, ఆయనకి ఇద్దరు ముగ్గురు పిల్లలు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు రోడ్డును పడింది. ఇది ఇప్పుడు ఇతనికైతే స్టంట్లు వేశారు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు. వాళ్ళ బ్రదర్ సార్, ఈయన కూడా సేమ్ ఇదే మానసిక వేదనతోనే స్టంట్లు వేశారు. ఈ విధంగా మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిన వాళ్ళు. సార్, ఈ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది ఈ విషయాన్ని మేమందరం చాలా చాలా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాం, చాలా గొప్ప ప్రభుత్వం వచ్చిందని. కానీ ఈరోజు రోడ్డును పడితే కుటుంబాలన్నీ మ్యాక్సిమం అయితే ఇవన్నీ కలిపి ఒక 400 కోట్ల టర్న్ ఓవర్ ఉంటాయి సార్. నలుగురు పంచుకుంటారు దీన్ని. ఒక 100 కోట్ల కోసం సార్, ఈ ఒక్కొక్కరికి 100 కోట్లు వస్తుంది. మిగతా ఆ 100 కోట్ల కోసం ఇంతమందిని రోడ్డును పడేస్తున్నారు, ఇన్ని ఏజెన్సీలను రోడ్డును పడేస్తున్నారు కేవలం 100 కోట్ల వ్యాపారం కోసము. ప్రజాపాలన ప్రజాపాలన అని అన్నారు, కానీ ప్రజాపాలన జరగట్లేదు. ఈడ ప్రజలను దూరం చేసుకుంటున్నారు.
మా పరిస్థితి బాగా రోడ్డున పడిపోయింది. మమ్మల్ని ఆదుకునేవారు లేరు. గవర్నమెంట్ అర్జీ పెట్టుకుంటే వారు పట్టించుకునే పరిస్థితి కూడా లేకుండా పోయింది మాకు. మా రోడ్డు మొత్తం మా పరిస్థితులన్నీ కింద మీద తలమారుగా అవుతున్నాయి. కావాల్సింది మీరు అర్జీ పెట్టుకోండి కానీ కోరుకున్నాము. మాకు దయకరించి కాస్త ఎడ్ చేసిన సాయం చేయాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనే చూసుకోవాలని ఆదుకుంటున్నాము. మమ్మల్ని మాత్రం రోడ్డు పాలు చేయకండి గవర్నమెంట్కి దయచేసి వేడుకుంటున్నాము.